ఏదైనా మాట అనే ముందు హండ్రెడ్ పర్సెంట్ ఆలోచించి మాట్లాడండి. ఎందుకోసం అంటే ఈ యూనివర్స్ లో ప్రతి ఒక్కదానికి అబ్జర్వేషన్ అనేది చేయడం జరుగుతుంది. మిమ్మల్ని మీరు మాట్లాడే ప్రతి మాట అబ్జర్వ్ చేస్తున్నారు. ఎవరు అబ్జర్వ్ చేస్తున్నారు? మీలో ఉన్న సోల్. మీరు పాజిటివ్ మాట్లాడినా నెగిటివ్ మాట్లాడినా వాటి ఎఫెక్ట్ అనేది మీ పైన పడడం జరుగుతుంది. మీరు ఈ రోజు మనీ ప్రాబ్లం ఫేస్ చేస్తుండొచ్చు, కెరియర్ ప్రాబ్లం ఫేస్ చేస్తుండొచ్చు, రిలేషన్స్ ప్రాబ్లం ఫేస్ చేస్తుండొచ్చు. ఆ ప్రాబ్లం ఫేస్ చేయడం గల నెంబర్ వన్ రీజన్ మీరు డైలీ యూజ్ చేస్తున్న వర్డ్స్. నమ్మలేకపోతున్నారా? నేను మీకు ప్రూఫ్ చేస్తాను, లైవ్ లో చూడండి. హాయ్, నమస్తే, I'm Srinivas Budde, law of attraction coach. ఈ యొక్క వీడియోలో మనం మాట్లాడే ప్రతి మాట వేరే వస్తువులు కావచ్చు, water కావచ్చు, ప్రతి ఒక్కటి అబ్జర్వ్ చేస్తున్నాయి అనే విషయాన్ని సైంటిఫిక్ గా మనం చూద్దాం లైవ్ లో. అండ్ అదే విధంగా ఎటువంటి వర్డ్స్ యూజ్ చేయడం ద్వారా మనలో ఉన్న నెగిటివ్ ని టోటల్ గా మనం హీల్ చేసుకోగలుగుతాం. ఎటువంటి వర్డ్స్ యూజ్ చేయడం ద్వారా ప్రతిరోజు మనం ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాం అనే విషయాల గురించి క్లారిటీగా తెలుసుకోబోతున్నాం. ఎవరైతే వీడియోని చూస్తున్నారో చివరి వరకు చూడండి. అండ్ అదే విధంగా మీ లైఫ్ లో ఎదురవుతున్న బ్లాకేజెస్ ని టోటల్ గా హీల్ చేసుకోండి. ఎస్, మీరు కనుక అబ్జర్వ్ చేసినట్టయితే డాక్టర్ మసారో గారు ఒక జపనీస్ సైంటిస్ట్, తను water పరంగా ఒక ఎక్స్పెరిమెంట్ చేయడం జరిగింది. తను ఆ ఎక్స్పెరిమెంట్ లో ఎక్స్పెరిమెంట్ చేసిన తర్వాత తెలిసిన విషయం ఏంటంటే water అనేది మనం మాట్లాడే మాటలను అబ్జర్వ్ చేస్తుంది. నమ్మలేకపోతున్నారా? నేను మీకు చూపిస్తాను. జస్ట్ వన్ సెకండ్, మీరు నాతో పాటు స్క్రీన్ చూపిస్తున్నాను, అబ్జర్వ్ చేయండి. ఎస్, నా స్క్రీన్ కనిపిస్తుంది కదా? ఓకే. ఎస్, డాక్టర్ మసారో గారు ఒక water పరంగా ఎక్స్పెరిమెంట్ చేయడం జరిగింది. ఎస్, సైంటిస్ట్ వచ్చేసి ఇతను డాక్టర్. ఎస్, ఇతను చూడండి, ఇక్కడ ఈ ఇమేజెస్ అనేవి water పరంగా కొన్ని ఎక్స్పెరిమెంట్ చేశాడు. ఆ ఎక్స్పెరిమెంట్ ఏంటంటే తను ఏదైతే water పైన రాసాడో ఆ వర్డ్స్, ఆ యొక్క water అనేవి ఆ ఒక వర్డ్స్ ని అబ్జర్వ్ చేస్తున్నాయి. అబ్జర్వ్ చేసినప్పుడు చూడండి, thank you చెప్పినప్పుడు ఒక రకమరంగా, అండ్ ఏదైతే లవ్ గ్రాటిట్యూడ్ చెప్పినప్పుడు ఒక రకంగా, మనం ఎవరైతే ఇష్టపడలేదు కోపంగా చూసినప్పుడు ఒక రకంగా, ప్రతి ఒక్క వర్డ్స్ అనేవి చేంజ్ అయ్యాయి. చూడండి, విజ్డమ్ కావచ్చు, ట్రూత్ కావచ్చు, లవ్ చెప్పినప్పుడు ఒక రకంగా, నెగిటివ్ వర్డ్స్ యూజ్ చేసినప్పుడు ఒక రకంగా, ఫూల్ కావచ్చు, ఇలా నెగిటివ్ వర్డ్స్ యూజ్ చేసినప్పుడు ఒక రకమైన ఇమేజెస్ అనేవి రావడం జరుగుతుంది. తను ఏం ఎక్స్పెరిమెంట్ చేశాడు, ఎలా చేశాడు అనేది ఇప్పుడు చూద్దాం. తను ఫస్ట్ కొన్ని water తీసుకొని కొన్ని గ్లాసెస్ లో తీసుకోవడం జరిగింది. ఆ గ్లాసెస్ కి పైన కొన్ని వర్డ్స్ రాశాడు, కొన్ని పదాలు రాయడం జరిగింది. Example, love, happy, relax, cool, trust, truth, ఇలాంటి పాజిటివ్ వర్డ్స్ కొన్ని, కొన్ని నెగిటివ్ వర్డ్స్ రాయడం జరిగింది. I hate you, ఇలాంటి నెగిటివ్ వర్డ్స్ కావచ్చు, నువ్వు నచ్చట్లేదు, నువ్వు నువ్వు వేస్ట్ పర్సన్, ఇలాంటి కొన్ని నెగిటివ్ వర్డ్స్ అనేవి రాయడం జరిగింది. ఆ వర్డ్స్ రాసి ఆ water ని ఫ్రీజ్ చేయడం జరిగింది. ఆ water ని ఫ్రీజ్ చేసి వాటి పరంగా ఎక్స్పెరిమెంట్ లో వాటిని చూసినప్పుడు, మైక్రోస్కోప్ లో వాటిని చెక్ చేసినప్పుడు ఆ వర్డ్స్ యొక్క ఇమేజెస్ అనేవి మీరు ఇప్పుడు చూస్తున్నట్టుగా స్క్రీన్ పైన చూస్తున్నట్టుగా రావడం జరిగింది. ఇలా ఆ వర్డ్స్ రావడం ద్వారా ప్రతి పదానికి ఒక ఎనర్జీ అనేది ఉంది. ఆ ఎనర్జీ అనేది ఇక్కడ వర్డ్స్ ని అబ్జర్వ్ చేస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా స్క్రీన్ పరంగా ఇక్కడ కనిపిస్తున్నట్టుగా వర్డ్స్ అబ్జర్వ్ చేసుకున్నాయి. తను రాసిన వర్డ్స్ అనేవి ఆ water అనేవి అబ్జర్వ్ చేసుకున్నాయి. అంటే తను ఏదైతే ఎక్స్పెరిమెంట్ చేశాడో ఆ ఎక్స్పెరిమెంట్ లో తెలిసిన విషయం ఏంటి? మనం మాట్లాడే ప్రతి మాట water అనేవి వింటున్నాయి. Water వినడం ద్వారా వాటి యొక్క ఇమేజెస్ ని చేంజెస్ లో చూస్తున్నాం. మరి కేవలం రాసి మనం పలికిన పదాల ద్వారానే water లోనే అంత రిఫ్లెక్ట్ మనం చూడగలిగితే మన బాడీలో ఎంత పర్సెంట్ water ఉన్నాయండి? మన బాడీలో వచ్చేసి సెవెంటీ పర్సెంట్ water ఉండడం జరిగింది. మరి ఈ సెవెంటీ పర్సెంట్ water కి మనం ప్రతిరోజు ఎన్ని నెగిటివ్ స్టిక్కర్స్ అంటించి వర్డ్స్ గుర్తు చేస్తున్నాం, నెగిటివ్ వర్డ్స్ ఎన్ని గుర్తు చేస్తున్నాం? అది మన గురించి కావచ్చు, వేరే వాళ్ళ గురించి మాట్లాడడం కావచ్చు, మనలో ఉన్న నెగిటివ్ ని ప్రతిసారి గుర్తు తెచ్చుకోవడం కావచ్చు. ప్రతి పదాన్ని మనం మాట్లాడుతున్నాం. కేవలం వాటరే, బయట వాటరే అంత అబ్జర్వ్ చేస్తుంటే మీరు ప్రతిరోజు ఎంతో బిలీవ్ గా ఎంతో స్ట్రాంగ్ గా చెప్తున్న వర్డ్స్ ఉన్నాయి కొన్ని. నేను ఏది చేయలేను, నాతో ఏది కాదు, నేనేం సాధించలేకపోతున్నాను, నా నెగిటివ్ లో ఉన్నాను, నాకు సపోర్ట్ లేదు, నాకు ఎప్పుడు బాధ అనిపిస్తుంది, నాకు ఎప్పుడు డల్ అనిపిస్తుంది, నాకు ఎప్పుడు సూసైడ్ చేసుకోవాలనిపిస్తుంది, నేను ఏం చేసినా కలిసి రాదు, ఇలాంటి వర్డ్స్ యూజ్ చేస్తుంటాం. మరి వాటి ఎఫెక్ట్ అనేది మీలో ఉన్న water లో ఎలా పడుతుంది? ఆ water ఎఫెక్ట్ అనేది మీ బాడీ పరంగా ఎంత పడుతుంది? ఎన్ని సంవత్సరాల చెల్లి సేమ్ ఏరియాలో స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నాం. మరి అలా స్ట్రగుల్ ఫేస్ చేయడం గల రీజన్ మీలో ఉన్న, మీ బాడీలో ఉన్న ఈ water అనేవి వాటిని అబ్జర్వ్ చేసుకోవడం ద్వారా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాం మన బాడీలో మనం. కాబట్టి మనం మాట్లాడే ప్రతి మాటకు అంత పవర్ అనేది ఉంది, ప్రతి వర్డ్కు ఒక పవర్ అనేది ఉంది. ఆ వర్డ్స్ ఎనర్జీ అనేవి ఎదుటి పర్సన్ ని చేంజ్ చేయగలుగుతున్నాయి. Water ని మనం వర్డ్స్ రూపంలో చేంజ్ చేయగలుగుతున్నాం. అంటే మనం ప్రతిరోజు కనుక మనం ప్రతిరోజు కనుక పాజిటివ్ గా కొన్ని ఎఫెక్ట్ అయిన వర్డ్స్ కనుక యూజ్ చేస్తూ మనని మనం రీఫ్రెష్ చేసుకుంటూ ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తే కనుక ఎటువంటి రిజల్ట్ వచ్చేసే ఛాన్స్ ఉన్నాయి. అది మీ హెల్త్ పరంగా అయినా, మనీ పరంగా అయినా, రిలేషన్స్ పరంగా అయినా, కెరియర్ పరంగా అయినా. ప్రాక్టీస్ చేయడానికి రెడీగా ఉన్నట్టయితే కామెంట్ బాక్స్ లో ఎస్ అని టైప్ చేయండి. అండ్ అదే విధంగా నాతో పాటు లైవ్ లో ఎక్స్పెరిమెంట్ చేయండి. ఎస్, ప్రతి ఒక్కరు గుండె పైన చేయి పెట్టుకోండి, కళ్ళు మూసుకోండి.
Yes, I'm a comfortable. Yes, I'm a comfortable. I'm a comfortable person. Yes, నేను ఏదైనా సాధించగలుగుతాను. కళ్ళు మూసుకోండి, లౌడ్ గా రిపీట్ చేయండి. ఆ వైబ్రేషన్ ని మీ మైండ్ లో అబ్జర్వ్ చేయండి. ఎస్, నేను ఏదైనా సాధించగలుగుతాను. ఎస్, నేను ఏదైనా సాధించగలుగుతాను. ఎస్, నేను ఏదైనా సాధించగలుగుతాను. ఎస్, నేను ఏదైనా సాధించగలుగుతాను. నేను ప్రతిరోజు యాక్షన్ తీసుకుంటున్నాను. నేను ప్రతిరోజు యాక్షన్ తీసుకుంటున్నాను. నేను ఎంతో మోటివేషన్ గా ఉంటున్నాను. నేను ఎంతో మోటివేషన్ గా ఉంటున్నాను. ఎస్, నేను ఎంతో మోటివేషన్ గా ఉంటున్నాను. I love myself. I love myself. Yes, నాతో పాటు రిపీట్ చేయండి. I love myself. I love myself. Thank you. Thank you. Thank you. I love you. I love you. I love you. I love you. నేను ఒక పవర్ఫుల్ పర్సన్. నేను ఒక పవర్ఫుల్ పర్సన్. నేను ఏదైనా సాధించగలుగుతాను. నేను ఏదైనా సాధించగలుగుతాను. నాలో అనంతమైన శక్తి ఉంది. నాలో అనంతమైన శక్తి ఉంది. నాలో అనంతమైన శక్తి ఉంది. ఎస్, నేను ఏదైనా సాధించగలుగుతాను. ఎస్, నేను ఏదైనా సాధించగలుగుతాను. నేను ప్రతిరోజు ఎంతో యాక్షన్ తీసుకోగలుగుతున్నాను. నేను ప్రతిరోజు నేను ఎంతో పాజిటివ్ గా ఉంటున్నాను. ఎస్, నాతో పాటు రిపీట్ చేయండి. నేను ప్రతిరోజు ఎంతో పాజిటివ్ గా ఉంటున్నాను. నేను ప్రతిరోజు ఎంతో ఎనర్జెటిక్ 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 గా ఉంటున్నాను. I'm a powerful person. I'm a powerful person. I'm a powerful person. I'm a powerful person. I love you. I love I love money. Money loves me. Yes, నాతో పాటు రిపీట్ చేయండి. I love money. Money loves me. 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 నేను ఒక రిచ్ పర్సన్. నేను ఒక సక్సెస్ఫుల్ పర్సన్. ఎస్, నేను ఒక రిచ్ పర్సన్. నేను ఒక సక్సెస్ఫుల్ పర్సన్. నేను ఒక ఫుల్ఫిల్మెంట్ పర్సన్. ఎస్, నేను ఒక సాటిస్ఫాక్షన్ గల పర్సన్. నేను ఎంతో సాటిస్ఫాక్షన్ గల పర్సన్. నేను ఎంతో కూల్ పర్సన్. నేను ఎంతో కూల్ పర్సన్. నేను ఎంతో హై ఎనర్జీ పర్సన్. ఎంతో నేను హై ఎనర్జెటిక్ పర్సన్. ఇటువంటి వర్డ్స్ కనుక మీరు యూజ్ చేస్తూ, జస్ట్ ఇప్పటి వరకు నేను చెప్పిన వర్డ్స్ కనుక యూజ్ చేస్తున్నట్లయితే ఒక్కసారి మీ గుండె పైన చేపెట్టుకొని మీ బాడీలోని వైబ్రేషన్స్ ని అబ్జర్వ్ చేయండి. పాజిటివ్ వైబ్రేషన్ అబ్జర్వ్ చేయండి. My dear, మీరు మాట్లాడే ప్రతి మాటకు అఫర్మేషన్ లా మీ మైండ్ అనేది పాజిటివ్ గా మీ బాడీలో ఉన్న water అనేది అబ్జర్వ్ చేస్తుంటాయి. కాబట్టి కంపల్సరిగా ఈ రోజు నుండి వేరే వాళ్ళ గురించి కావచ్చు, మీ గురించి కావచ్చు, నెగిటివ్ వర్డ్స్ అనేది టోటల్ గా బంద్ చేయండి. మీ గురించి మీరు పాజిటివ్ గా మాట్లాడుకోండి. ఇటువంటి పాజిటివ్ వర్డ్స్ యూజ్ చేయండి, మరిన్ని అఫర్మేషన్ యూజ్ చేయండి. టోటల్ గా దీని గురించి తెలుసుకోవాలంటే advance open open healing certificate subject అనేది ఉంటుంది. దాన్ని కంప్లీట్ గా నేర్చుకోండి, ఇంప్లిమెంటేషన్ చేయండి. మీలో ఉన్న నెగిటివ్ ని టోటల్ గా హీల్ చేసుకోవచ్చు. ప్రతి ప్రాబ్లమ్ ని ఈజీగా మీరు క్లీన్ చేసుకోవచ్చు. మీరు అనుకున్న విధంగా గోల్స్ ని అచీవ్ చేసుకోవచ్చు. Thank you so much. And మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఎవరైతే వీడియోని లైక్ చేయలేదో లైక్ చేయండి, అండ్ ఛానల్ ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.